దానికి ఎమ్మంటే రిప్లై ఉంటుంది. ఒక్కటి మాత్రం కరెక్టు, 2 సంవత్సరాల్లో పూర్తి అవ్వాల్సినటువంటి కనకదుర్గమ్మ ఫ్లైఓవరు 4 సంవత్సరాల పైగా పట్టడానికి దానికి కేశినేని నానే కారణం. సోమా కంపెనీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆయనకి కమిషన్ కావాలని కూర్చుంటే వాళ్ళు వెళ్ళి చంద్రబాబు గారు చెప్పితే చంద్రబాబు గారు పిలిచి మందలించాడు. మందలించినా సరే మళ్ళీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే కమిషన్ తీసుకున్నాకే మొదలు పెట్టించాడు. కాబట్టి కేశినేని నాని అనేవాడు అవినీతిపరుడు. కేశినేని నానిని మెడపట్టుకొని గెంటేశాడని అతనికి అతనే చెప్పాడు. కాబట్టి మేము మెడపట్టుకొని గెంటేసిన వాళ్ళని YCP లో చేర్చుకుందంటే YCP పార్టీ ఎంత స్థితిలో ఉందో అందరూ తెలుసుకోండి. YCP ని 60 కాదు, నిన్న కేశినేని చిన్ని చెప్పాడు 80% ఖాళీ చేస్తానని. పార్టీ అధ్యక్షుడినే తీసుకెళ్ళిపోయాడంటే అసలు పార్టీ ఖాళీ అయిపోయినట్టే. పార్టీ అధ్యక్షుడు అంటే ఒక టీంకి హెడ్ 2017లో. అంటే ప్రజలు ఒక్కసారి ఆలోచించండి, తెలుగుదేశం పార్లమెంట్ మెంబర్ అయ్యి ఉండి తెలుగుదేశం పార్టీలో చేరడానికి వస్తే ఆహ్వానిస్తారా, చేరద్దు చంద్రబాబు గారు మంచోడు కాదని చెప్తారా? అంటే కోవర్టులు చేసే పని. ఈ పార్టీలో ఉండి అవతల పార్టీకి పనిచేసే వ్యక్తులు అలా మాట్లాడతారు. రెండోది, బెంజి కంపెనీ దగ్గర ఫ్లైఓవర్ అంట చంద్రబాబు నాయుడు గారు దాన్ని విడవరిచారంట. ఈయనంట మెడ్రాస్లో ఎక్కడో ఫ్లైఓవర్ ఉందంట, పైన ఒక 8 కింద ఒక 7 ఈయన చేశాడంట. అసలు నువ్వేంటి, నీ స్థాయి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఫ్లైఓవర్ Vijayawada కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ లేట్ అవడానికి కారణం నువ్వు కాదా? ఆ రోజు సోమా కంపెనీ వాళ్ళు అది తీసుకుంటే సోమా కంపెనీ వాళ్ళు నీకు ముడుపులు కావాలని నువ్వు వాళ్ళ మీద ఆ పనులు ఆఫ్ చేస్తే వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొరపెట్టుకుంటే చంద్రబాబు గారు నిన్ను మందలించిన మాట వాస్తవం కాదా? లేదని చూస్తే 2 కాళ్ళు లేవు. అలాంటి వాడు కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో ఉండి ఇన్నాళ్ళు నోరుతో బతికాడు. ఎవరి మీద నోరు? జగన్మోహన్ రెడ్డి మీద కాదు, YCP ఎంపీల మీద కాదు, YCP ఎమ్మెల్యేల మీద కాదు, YCP మంత్రుల మీద కాదు, అధిష్టానం మీద ఇండైరెక్ట్గా పేర్లు ఎత్తకుండా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నాయకుల మీద. నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు నిజాయితీ పరుణ్ణి అంటావు కదా, నీ నిజాయితీ నీ చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి నువ్వు పేర్లు చెప్పి ఎవడెవడు ఏ అవినీతి చేశాడు, ఎవడెవడు ఏ భూ కబ్జా చేశాడు, ఎవడెవడు కాల్మనీ చేశాడో, లేకపోతే ఎవడెవడు సెక్స్ రాకెట్లు చేశాడో, ఎవడెవడు ఇంకా 420 పనులు చేశారో పేర్లు పెట్టి చెప్పు. చెబితే అప్పుడు నువ్వు నిజాయితీ పరుడా, నువ్వు పేర్లు చెప్పిన వాళ్ళు నిజాయితీ పరులో తేల్చుకుందాం. అంతేకాని పేర్లు చెప్పకుండా ఎవడెవడో మాట్లాడి ఎందుకు కారకుడివి నువ్వు కాదా? దానికి సంబంధించినటువంటి కమిషన్లు కావాలని సోమా కంపెనీ ఆ రోజు నష్టాల్లో ఉంటే అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి పీడించి ముడుపులు తీసుకున్న మాట వాస్తవం కాదా? నువ్వు పచ్చి మోసగాడివి, పచ్చి అవినీతి పరుడివి. ఇంకా ఉన్నాయి నీ గురించి చెప్పాలంటే ఒకే రోజు చెప్పేసావు అనుకో, మళ్ళీ మాకు చెప్పడానికి ఉండదు. నువ్వు ఎలాంటి కేశినేని నాని, మా చిన్నప్పుడు ఒక పొంగల మల్లన్న గడ్డ అని ఒకటి ఉంది జగ్గయ్యపేట అవతల. అక్కడ వెళ్ళే లారీని వచ్చే లారీని ఒకడు ఆపి కర్రతో కొట్టి డబ్బులు వసూలు చేసేవాడంట. వసూలు చేస్తే, ఏయ్ నేను లేస్తే మంచోడిని కాదు, ఇవ్వకపోయారా మిమ్మల్ని వేసేస్తానంటే అందరు భయపడి డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్ళేవారు. ఎవడో నాలాంటి వాడు తగిలేడు, ఏడో నువ్వు లేస్తే మంచోడు కాదు అంటాం, నువ్వేం చేస్తే నీ నోట్లోంచి ఏ మాట వచ్చిందా అవి అవాస్తవాలే. కేశినేని నాని దగ్గర ఒకటి ఉంది, మీడియా మిత్రులరా అందరూ కూడా, అతను ఏదైతే చేశాడో అతను క్వాలిటీస్ అంటే అతని దగ్గర ఉన్న చెడు క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఎదుటి మనిషి ఎవరో ఎప్పుడో నా మీద మాట్లాడతారని ఆ చెడ్డ క్వాలిటీస్ అన్నీ పేర్లు పెట్టకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడతాడు. అందుకే నాకు చెప్పా, రా నువ్వు ఎవరి మీద ఎవరి పేరు మీద ఏమి ఉన్నాయి, ఏ కేసులు ఉన్నాయో మొత్తం వద్దాం, నీ క్వాలిటీస్ ఏంటి, నువ్వేం చేసావు, నువ్వు ఎక్కడ ఏం చేసావు, ఎప్పుడు ఏం చేసావు, నీ మీద ఉన్న కేసులు ఏంటి, నువ్వు డబ్బులు ఎవరు ఎక్కకొట్టావు, నువ్వు జీతాలు ఎవరు ఎక్కకొట్టావు, అన్ని రికార్డులతో సహా మేము తెలుగుదేశం పార్టీ నిరూపించడం
పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తా ఉన్నారు. బుద్ధా గాని మీరా గాని ఏ అవకాశం వచ్చినా రాకపోయినా కార్యకర్తలు అంటి పెట్టుకొని పార్టీని అంటి పెట్టుకొని పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. మాకు అవకాశాలు వచ్చిన విశ్వాసంతో పనిచేస్తా ఉన్నాం. అవకాశాలు ఇచ్చిన ద్రోహి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ద్రోహి అంటున్నాడు. పార్టీకి మోసం చేసింది కోవర్టు నాని ఈ తెలుగుదేశం పార్టీకి ద్రోహిగా 7 నియోజకవర్గాల్లో ప్రజలు కూడా రేపు 2024 సార్వత్రిక ఎన్నికల్లో కేశినేని చిన్నిని 1.5 లక్ష నుంచి 2 లక్షలతో గెలిపిస్తా ఉన్నారు.
మానేసి రియాలిటీకి రా. నువ్వు చేరితే 60% అన్నవాడు నీకు ఆరుగురు బయలుదేరరా, ఆరుగురు రాలా, మొత్తం కేడర్ అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో అలాగే ఉండిపోయింది. ఒక్కరోజు కూడా ఇక్కడ అడుగు పెట్టకుండా అతనికి సహకరించిన మాట మా అందరికీ తెలుసు. నిన్న ఎన్ఏసీలో మాట్లాడినటువంటి మీటింగ్లో దేవినేని అవినాష్ తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు కడియాల బుచ్చిబాబు ఆయన దగ్గరికి వస్తే, మీరు ఈ పార్టీలో చేరొద్దు, చంద్రబాబు గారు మంచోడు కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మారితే మార్చచ్చు. ఒకవేళ నిజంగా మేమైతే తెలుగుదేశం పార్టీ.
అన్నా చూడండి అన్న, నాకు చూడండి.
90 ఎమ్మెల్యే స్థానాలు, 13 ఎంపీ స్థానాలు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలకు రాష్ట్ర
పోయింది, అంతా చిల్లిపోయింది. అప్పుడు ఉండే.
జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నా దగ్గర జరగ.